అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. జనవరి మాసంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు, జ రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం మిథున రాశి వారికి మరి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
నమస్కారం అండి. తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి మనం తెలుసుకుందాం. మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళ యొక్క గ్రహస్థితిని మనం ముందుగా అంచనా వేస్తే ఏ ఏ స్థానాల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో అని మనం పరిశీలన చేసిన తర్వాత రాశి ఫలితాలు చెప్పడం అనేది చాలా మంచిది. కర్కాటకంలో కుజుడు స్తంభించటము, అలానే గురువు వృషభ రాశిలో సంచారం చేయటం, కేతు కన్యారాశిలోను, మీనం మీనంలో రాహు యొక్క సంచారం, శుక్రశనులు కుంభరాశిలోను, రవి బుధులు ధనస్సు మకర రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మరి ఈ గ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూసుకునేటట్లయితే మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా భాగ్యస్థానంలో శుక్రుడు యొక్క సంచారం. భాగ్యంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా సక్సెస్ కావటం, అనుకున్న ప్రయత్నాల్లో లోపం లేకుండా ఉండటం, ప్రతి పనిలో కూడా విజయం అంటే సర్వత్రా విజయం అంటారు, అంటే సర్వత్రా విజయం సాధించే అవకాశం ఒకటి ఉంటుంది. మరి గురువుగారు శుక్రుడు భాగ్యస్థానంలో ఉంటే చాలా మంచి పని చేస్తాడు గోచారరీత్యా. ఎలాంటి ప్రయత్నాలు? సంబంధ బాంధవ్యాలను కలిపే అవకాశం, మిత్రులతోటి బంధువులతోటి సన్నిహితంగా మెలిగే అవకాశం, గతంలో ఏదైతే ఆ రిలేటివ్స్ తోటి కానీ ఫ్రెండ్స్ తోటి కానీ మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకుండా చికాకులు కలిగిన దృశ్యాలు ఉన్నవన్నీ కూడా అవన్నీ తొలగిపోయి కాంప్రమైజింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఏదో ఇప్పుడు ఒక రోజు ఉన్నది ఇంకో రోజు ఉండదు, ఇంకో రోజు ఉన్నది ఇంకో రోజు ఉండదు. ఈరోజు బంధువులతోటి మనం గొడవ పడితే రేపు మాట్లాడచ్చు, మాట్లాడకపోవచ్చు. ఈ ఎప్పుడూ కూడా జీవితంలో ఎత్తుపల్లాలని ఎప్పుడూ జీవితంలో ఉంటాయి. ఒకే రోజు ఒకటే రకంగా ఉండే స్థితి అనేది ఎప్పుడూ కూడా భగవంతుడు కల్పించలే. ఈరోజు మనం మాట్లాడలా, ఈరోజు శత్రువు ఉంటాడు, మనకు శత్రువు అవుతాడు, రేపటి రోజులో మిత్రుడు కావచ్చు. ఈరోజు మిత్రుడు ఉంటాడు, రేపు శత్రువు కావచ్చు. సహజంగా న్యాచురల్గా ఉన్న పరిశీలనలోనే అలానే ఉంటుంది. కాబట్టి శుక్రగ్రహ ప్రభావం వల్ల సంబంధాలు కలవటమే కాకుండా విందులు, వినోదాలు, పెళ్లి సంబంధాలు కూడా మంచి సంబంధాలు కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే బట్ మిథున రాశి వాళ్ళు జనవరి నెలలో సంబంధ ప్రయత్నాలు చేసుకోవచ్చు, వివాహ ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళొచ్చు, ఎలాంటి ఆటంకాలు కలిగే అవకాశం అనేది లేదు. అంటే శుక్రగ్రహం చాలా బాగున్నాడని అర్థం. అలానే మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే ఈ సప్తమ అష్టమాల్లో రవి బుధులు ధనస్సు మకర రాశిలో సంచారం చేయటం వల్ల కొంత మేలు జరుగుతుంది వీళ్ళకి. ఎలాంటి మేలు జరుగుతుంది అంటే వ్యాపారంలో విస్తరణ చేయటం ఒకటి, వ్యాపారపరంగా బుధుడు కొంత లాభం కలిగించటం ఒకటి, అనేక మార్గాల్లో ఆదాయం యొక్క అన్వేషణ జరగటం ఒకటి, అనేక మార్గాల్లో నేను ఆదాయాన్ని ఈ ఒక్క వ్యాపారమే కాదు ఇంకో వ్యాపారం కూడా నేను చేస్తాను, ఆ వ్యాపారాన్ని కూడా నేను విస్తరిస్తానని ఒక ఆలోచనలో పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వ్యాపారం విస్తరణకి మార్గం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అలానే ఉద్యోగ ప్రయత్నాలు, నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు నాకు ఇంత ఉద్యోగం వస్తుందా, ఇలాంటి ఉద్యోగం నాకు ఒక వస్తుందా రాదా అనేది ఆలోచన చేస్తున్నారు. కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనంత ఉద్యోగం అనేది వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. కొంత ఆరోగ్య పరిస్థితులు అనేవి కూడా కొంత కుదుటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి రవి ప్రభావం వల్ల. అంటే పూర్వం రోజుల్లో ఉండే సెటిల్ అయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే పూర్వం రోజుల్లో బాగా నేను యాక్టివ్నెస్ ఉన్నాను, నాకు ఆరోగ్యం అనేది ఇబ్బందులు లేవు పాత రోజుల్లో. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తున్నాయి అనుకునే వ్యక్తులందరికీ కూడా ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం అనేది కుదుటపడి చక్కగా అన్ని పనులు వాళ్ళు చేయగలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. దాంతోపాటు అంటే రవి బుధులు మంచి చేస్తాడని అర్థం. మరి శని వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతుంది? కొంత డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు అనేవి ఉంటాయి మిథున రాశి వాళ్ళకి. అంటే ఆరోగ్యపరంగా కానీ, అలానే గతంలో ఆరోగ్యపరంగా నవంబర్ డిసెంబర్ మాసంలో కొంత ఖర్చు అయి ఉంటుంది డబ్బులు. అలానే ఈ మాసంలో డబ్బులు ఖర్చు తక్కువగా ఉంటుంది. కానీ బట్ వేరేది విందులు, వినోదాలకి, పిల్లల యొక్క పెళ్ళిళ్ళకి, పిల్లల యొక్క చదువులకి, ఎడ్యుకేషన్ పరంగా కొంత ఖర్చు అయ్యే సూచనలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అవి సహజంగా న్యాచురల్గా జీవితంలో ఖర్చు పెట్టే స్థితి అనేది కొంత ఖర్చు కాకుండా జీవితంలో ఎప్పుడూ ఉండదు. ఒక వ్యక్తి నెలకి రెండు లక్షలు మూడు లక్షలు సంపాదిస్తే ఆ మూడు లక్షలు ముద్ర ముద్ర ముడుపుగా ఆంధ్రా బ్యాంకులో స్టేట్ బ్యాంకులో వేయటం అనేది కుదరదు. ఎంతో కొంత మనిషి ఖర్చు చేయాలి, జరుగుతుంటుంది సహజంగా. కానీ దేనికి ఖర్చు చేయాలో చూసుకుని ఖర్చు చేయాలి. అందువల్ల ఇక్కడ వీళ్ళకి అనుకూలమైన పరిస్థితులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ రాశి వాళ్ళకి శుక్రగ్రహం అనేది చాలా బాగుంటుంది. తర్వాత రాహు యొక్క ఫలితం వల్ల విదేశాలకు వెళ్ళటం ఒకటి, వృత్తిలో కొంత నైపుణ్యత చూపించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రముఖ వ్యక్తుల యొక్క కలయిక వల్ల కూడా మంచి లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం. తీర్థయాత్రలకి పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలనుకుంటారు, వాయిదాలు పడుతూ ఉంటాయి. నేను వెళ్ళాలనుకుంటాను, వెళ్ళాలి అని అనుకుంటుంటాను, కానీ వాయిదాలు పడే సూచనలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రయాణాలు తీరిగ్గా వాళ్ళు ప్రయాణాలు నేను బ్యాగులు అవన్నీ సర్దుకున్న తర్వాత వెళ్దామని గడప దగ్గరికి వెళ్ళంగానే ఏదో రకంగా ఆటంకం వచ్చి వెళ్ళలేని స్థితి వస్తుంది. అంటే బస్సు, ట్రైను, రిజర్వేషను, ఎవరికి ఉన్న ఒంట్లో బాగాలేకపోవటం, పరిపూర్ణంగా వెళ్ళలేకపోతారు. మళ్ళీ ఇంటికే పరిమిత అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తల్లి యొక్క ఆరోగ్యాన్ని ఇంపార్టెంట్గా తీసుకోవాలి ఈ రాశి వాళ్ళు. తల్లి ఒకటి, అన్నదమ్ముల యొక్క ఆరోగ్యపరంగా కూడా కొన్ని పరిస్థితులు జాగ్రత్తగా ఉండాలి. కొంత మానసికంగా ఒత్తిడి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ రాశి వాళ్ళు. ఏదో రకమైన మనసులో భావన పెట్టుకొని టెన్షన్గా చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ టెన్షన్ అనేది కొంత తగ్గించుకోవాలి. మానసికంగా జీవితంలో ఎప్పుడు కూడా ప్రశాంతత అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ప్రశాంతతని ఎలా కల్పించుకోవాలి అనేది మన ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. గ్రహ సంచార వీక్షణాలను అలా ఉంచి గ్రహాలు మనకు బాగాలేకపోతే దాన్ని పరిహారం చేసుకొని ముందుకెళ్ళటం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ కొంత సమయాన్ని కూడా కేటాయించాలి, దేవుడికి కూడా సమయాన్ని కేటాయించాలి, దైవభక్తికి కూడా కొంత కేటాయించాలి. జాగ్రత్తగా మానసికంగా ఆందోళన చెందకుండా ఉండటం కూడా చాలా ఇంపార్టెంట్. అంటే సో మిథున రాశి వాళ్ళకి ఉన్న బాగున్న నిజంగా గ్రహాలు ఏమిటి అంటే శుక్రగ్రహం బాగుంది, రవి బుధులు సిక్స్టీ పర్సెంట్ బాగున్నారు, రాహు ఫిఫ్టీ పర్సెంట్ బాగున్నాడు, కేతు బాగల, శని కూడా పెద్దగా అనుకూలంగా లేడు. అంటే ఈ గ్రహాలు బాగున్నాయా నిజంగా నిజాన్ని తెలుసుకోవాలిగా ప్రజలు. అబద్ధాల ముసుగులో ఎన్ని రోజులు ఉండలేరుగా. ఏదైతే ఒక రాశి ఫలంలో నిజాన్ని తెలుసుకుంటే దానికి మనం పరిహారం చేసుకుంటే ముందుకెళ్తాం మనం. స్త్రీయ లోపం మెరుగుంటే పెద్ద విద్య, లోపం మెరిగిన వాడే పూర్ణుడవుతాడట. మనలో లోపాలను మనం సవరణ చేసుకొని ముందుకెళ్తే జీవితం అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోతుంది, గ్యారంటీ, అందులో డౌట్ ఏం లేదు. ఏం గ్రహాలు బాగలేదు, ఎందుకు బాగలేదు, మరి గ్రహ సంచార విషయం ఇలా ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం ఏమి తెలుసుకోవాలి. ఇప్పుడు శుక్రగ్రహం బాగుంది అంటే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, సంబంధం మంచిది వస్తుంది, అన్నీ అనుకూలంగా ఉంటాయి ఇక్కడ. కానీ కొన్ని కొన్ని ఆరోగ్యపరంగా కానీ, తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కానీ, వృత్తిపరంగా కానీ, కొంత డబ్బులు ఖర్చు చేయటంలో కానీ, ఎందుకంటే పన్నెండవ స్థానంలో గురువు ఉన్నాడు, డబ్బులు ఖర్చు అవుతాయి. అంటే ఆర్థిక పరంగా మనకి ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ వచ్చే రాబడి పెరుగుతున్నా కూడా, ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తున్నా కూడా వీళ్ళ జరిగే సంఘటన ఏంది, డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు ఉంటాయి. డబ్బును కొంత పొదుపు చేసుకోండి, రిస్క్ పెట్టుకోవద్దండి, మానసికంగా ప్రశాంతతగా ఉండండి, అప్పుడు మనకు మంచి జరుగుతుంది. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే చాలు.
గురుగారు, మరి మిథున రాశి వారు ఈ మాసంలో ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుందంటారు?
ద్వితీయ స్థానంలో కుజుడు ఉన్నాడు. వీళ్ళకి కుజుడుంటే భార్యాభర్తల మధ్యలో చికాకులు కలుగుతుంటాయి. ఆ చికాకులు ఏంటంటే ద్వితీయము కుటుంబ స్థానంలో తండ్రికి కొడుక్కి, అలానే తల్లికి కూతురికి, తల్లికి కొడుక్కి ఇలాంటి చికాకులు మానసికంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చంద్రుని యొక్క ఆరాధన, కుజుడి యొక్క ఆరాధన చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధనలో ముఖ్యంగా రాహుకాలంలో దీపం పెట్టడం, తత్పురుషావిదే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అంటే కుజుడి యొక్క దోషం పోవడానికి. అలానే క్షీరపుత్రాయుధ్య అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోవాలి.
అలానే గురువారం గురువారం రోజు కూడా నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయటం వల్ల కూడా గురువు వల్ల అనుకూలత వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రెమెడీ ఈ రెమెడీస్ అనేవి ఖచ్చితంగా పాటించాలి. పాటిస్తేనే మనం మంచి జరిగే అవకాశం ఉంది. ఏదైతే జాతకపరంగా దోషం ఉంటుందో ఆ దోషాన్ని నివారణ చేసుకొని మనం ముందుకెళ్తే లైఫ్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అదే ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగాలని అర్థం అందరికీ. అప్పుడు ఇంక జీవితంలో సక్సెస్ అయిపోతాడు, గ్యారెంటీ, అందులో డౌట్ లేదు విషయంలో.
జనవరి మాసంలో మిథున రాశి వారు వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.